నియోజకవర్గం నుంచి కొత్తపేట నియోజకవర్గం నుంచి ఎమ్మెల్యే అభ్యర్థిగా నేడు నామినేషన్ దాఖలు చేయడం జరిగింది. ముఖ్యంగా ఉదయం నుంచి కూడా మరి నాతో పాటుగా మరి ఎంపీగా పోటీ చేస్తున్న రాపాక వరప్రసాద్ గారు, డేవిడ్ గారు, రెడ్డిజంటి గారు, అలాగే భాను గారు, ఇంకా ఉన్నటువంటి మరి పెద్దలంతా కూడా మరి జమీందారు గారు అంతా కూడా మాతో కూడా ప్రయాణం చేశారు. ముఖ్యంగా ఈరోజు ఉదయం నుంచి కూడా ప్రజలంతా తండోపతండాలుగా వచ్చి ఐదు సంవత్సరాలు జగన్మోహన్ రెడ్డి గారు చేసినటువంటి సంక్షేమ అభివృద్ధి ఫలాలకి మేము రుణం తీర్చుకుంటాం, ఏదైతే నాలుగైదు పార్టీలు కలిసి వచ్చేదో చేద్దామని ఆలోచన చేసినప్పటికీ మేమైతే మీకు అండగా ఉన్నాం, ప్రజలే మీ ప్రజలతో మీకు పొత్తుంది కాబట్టి వైఎస్ఆర్సీపీని గెలిపించుకుంటాం అనే విధంగా ఇవాళ కొత్తపేట నియోజకవర్గం నుంచి ఉవ్వెత్తున నేను గతంలో ఐదు ఎలక్షన్లు పోటీ చేశాను. ఎప్పుడు ఇంత వేవ్ నేను ఎప్పుడు చూడలేదు. అన్ని వర్గాల యొక్క ప్రజలు కూడా అందరి వాడిగా జగన్మోహన్ రెడ్డి గారిని కానీ నన్ను కానీ మా రాపాకన్న కానీ అందరి వారిగా మమ్మల్ని గుర్తించి రేపు భారీ మెజార్టీలతో మళ్ళీ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ జగన్మోహన్ రెడ్డి గారు చెప్పినట్టు నూట డెబ్బై నూట డెబ్బై అంటే మేము ఏదో అనుకున్నాం. ఇంత వేవ్ మేము ఇప్పుడు ఎక్స్పెక్ట్ చేయలేదు. అలాగే మరి గోదావరి వేసవకాలంలో పొంగినట్టు ఇవాళ వరదలు చూసాం మేము. ఈ మరి కొత్తపేట నియోజకవర్గంలో ఉవ్వెత్తున జనమంతా కూడా వచ్చి నామినేషన్ దాఖలు చేయించినందుకు మా కుటుంబం తరపున వారందరికీ పేరు పేరున ధన్యవాదాలు, కృతజ్ఞతలు తెలియజేస్తూ ఎప్పటికీ వారికి రుణపడి ఉంటానని మరొకసారి మనవి చేస్తూ, అలాగే మాకు అన్ని రకాల సహాయ సహకారాలు అందిస్తున్నటువంటి మరి మా పత్రికా విలేకరులు అందరూ కూడా ఫ్యాన్ గుర్తుకు ఓటేసి one seventy ఒకటి వన్ సెవెంటీ ఫైవ్ ఇవ్వాలని మిమ్మల్ని కూడా కోరుతూ మా మాటగా ప్రజలకు తీసుకెళ్లాలని కోరుతూ సెలవు తీసుకుంటున్నాను. ధన్యవాదాలు.